ఎందువల్లంటే మన ఆనవాయితీ ప్రకారంగా చౌడేశ్వరి దేవి అమ్మవారి పుట్టినరోజు వేడుకలు బాగా చేయాలని చెప్పేసి అని కమిటీ తరపున నిర్ణయించుకోవడం జరిగినది. ఆల్రెడీ మీరు ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. దాదాపు 20 కమిటీ, 25 కమిటీల పైన చేస్తూ ఉన్నారు. కానీ మిగిలిన కమిటీలతో కూడా అందరం ఐకమత్యంతో ఆ రోజు చేయాలని చెప్పేసి అని ఒక
హాస్యాంభవే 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 ఓం నమః శివాయని. రాత్రి నీవే, ఇందు నీవే, ఇందు నీవే, ఈ భక్తములు ఆయుధ చేత అందముగా ఆనందవరమందు ఈ తిక్కస్వామి నగరనందు ఉన్న కదాంబ శ్రీ వీర కోబలే కోబలే కోబలే.
ఇంకోటి చెప్పనా కృష్ణ?
హాస్యాంభవే హాస్యాంభవే. ప్రకరా సూర్యుడు ఉదయించి వచ్చేటి వేళలో 7 కోట్ల రాక్షసులు బట్టి అమరంగా కుతుకులు కోసి రక్తంబు పీల్చి ఎండలు చెండాడి అన్ని గుడ్లు ఆరగించి ఆహా ఈర చౌడేశ్వరి కక్కి ఒక చేత, కర్మ ఒక చేత, చక్కరంబు ఒక చేత, శూలంబు ఒక చేత, ఏట బోయితివమ్మ, తోట బోయితివమ్మ, ఒకటి వీరుల వెంట తోడు నీడగా నిలిచివమ్మ ఆనందవరమందు నిలిచియున్న శ్రీకదాంబ శ్రీ వీర చౌడమాంబ. కోబలే కోబలే.
పుట్టినరోజు కార్యక్రమం ఘనంగా చేయాలని చెప్పేసి అని మన కమిటీ తరపున నిర్ణయించుకోవడం జరిగినది. అందువల్ల దాదాపు మన కమిటీలో దాదాపు 40 కమిటీలు ఉన్నాయి. 40 కమిటీలో 20, 25 కమిటీలు బాగా జరుగుతూ ఉన్నాయి. కానీ కొంతమంది ఆర్థిక పరిస్థితి ఇబ్బంది వలన చేయలేకుండా పోతున్నారు. కాబట్టి మనందరం ఐకమత్యమై 40 కమిటీలు అందరూ కలిపి ఒకటో రోజే అమ్మవారి కార్యక్రమం ఒకటో చేయాలని చెప్పేసి అని బాగుంటుందని చెప్పేసి అని కమిటీ తరపున నిర్ణయించుకొని మీ దగ్గర రావడం జరిగినది. మీరు కూడా మంచి సంకల్పంతో అమ్మవారి కార్యక్రమానికి, పుట్టినరోజు కార్యక్రమానికి.
Very good.
మన చౌడేశ్వరి సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యమున మన కమిటీ మన అమ్మవారి గుడి దగ్గర వాళ్ళని కలుస్తూ మిమ్మల్ని ఐకమత్యం చేస్తూ చేసే వాళ్ళని చేయని వాళ్ళని అందరినీ కలుపుకొని ఆ రోజు కార్యక్రమం ఘనంగా చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకోవడం జరిగినది. అందులో భాగంగానే మీ దగ్గరకు రావడం జరిగినది. మన కారణంగా చివరి రోజు అమావాస్య మన చౌడేశ్వరి దేవి అమ్మవారి పుట్టినరోజు కాబట్టి ఆ రోజు కూడా మళ్ళా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అని కనీసం ఒక 10 మంది మహిళలు కానీ 20 మంది కానీ 50 మంది కానీ వీలైతే 100 మంది కానీ చేస్తే బాగుంటుందని చెప్పేసి అని మనం కూడా అమ్మవారి కృపకు పాత్రలు అవుతామని చెప్పేసి అని నిర్ణయించుకోవడం జరిగినది. ఎందుకంటే బోనాల కార్యక్రమం అమ్మవారికి నువ్వు తీసుకోవాలి. ఎవరు వద్దంటారా నాన్న?
ఒక నిమిషం.
6:30 ఈరోజు మేము లేట్గా వస్తాం మార్నింగ్.
బాగా ఎత్తున్నాడు కాబట్టి ఆడైనా పడతాం బాగా అనుకున్నాడు.
అట్లా
ఆశంభవే కత్తి చేత కత్తి నిలుపుకోబట్టి గాజులేసింది ఏలు గర్వమచ్చి పన్నెండులో రాక్షసు కుండలు దిగుపచ్చి భారతము దుంకి బార అధికారం నాడు రమణి బిదురు గాలి బ్రవ గల్లు మనగా ఆడబుట్టు పుట్టి.
ఈ రంగమొగ చేత గనగన గంటల గల్లు మనగా పచ్చాకు కొరవేలు పైనుంచి దీబోది వంద వస్త్రం మీద తీర పలక చేత నరకంగా.
ఏర్పాటు చేయడం జరిగినది. అందువల్ల మన కొన్ని అందుకు
నేను ఛార్జర్ ఉండి వాళ్ళు ఛార్జర్ వచ్చి
ఆడు 3 గంటలకే పోయినా, 3 గంటలకే లేట్ అవుతుంది.
లోపల మీరేంటి వేసింది?
నమస్తే నమస్తే అన్న.
అట్లా గుళ్ళో ఉందా?
పెద్దనా?
ఈడైతే మేమే వేసింది లోపల గర్భగుడిలో అట్లే పోలే.
చౌడేశ్వరి నల్లవరం చౌడేశ్వరి పాదసేవ గోవిందా గోవిందా. చౌడేశ్వరి మాతాకి చౌడేశ్వరి మాత చేసింటే కొత్తగా చేసేటటువంటి నా దగ్గర చీటీ ప్రకారం వేసుకోండి. 25 లక్షలు, 2 లక్షలు కానీ 1,00,000 రూపాయలు కానీ లాస్ట్ కంతు నాది పెట్టుకోండి. అన్ని కమిటీలు చెప్తాండా, అదే ప్రకారం మీరు రాయండి. వేస్తా అంటే ఎక్కువకుంటే వేయలేదు, వేస్తే మాత్రం ఒకటి చేయండి.
ఇప్పటికేం వేయలేదు, వేస్తే మాత్రం చేస్తాం అంతే.
అయిన తర్వాత గుడి కార్యక్రమం జరుగుతూ ఉంది. మన అన్ని కమిటీల తరపున విషయం చెప్తాను. ఇక్కడికి వచ్చినటువంటి మన తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరికీ పేరు పేరున నా ధన్యవాదములు. పట్టణ తొగటవీర క్షత్రియ సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మన అమ్మవారి గుడి దగ్గరికి రావడం ఎందువలనంటే
అయితే దీపాలు నేను ఛాన్స్ తీసుకుంటా.
కుల బాంధవులందరికీ మరి ముఖ్యంగా మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. మన పట్టణ తొగటవీర క్షత్రియ సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మన అమ్మవారి గుడి దగ్గరికి రావడం ఎందువల్లంటే ఈ నెల 24 అమావాస్య రోజు గురువారం ఇక్కడికి వచ్చినటువంటి మన తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరికీ, మిగతా కులస్తుల పెద్దలకి, మరి ముఖ్యంగా మన కుల పెద్దలందరికీ కూడా, ఇక్కడ వచ్చినటువంటి మహిళలందరికీ కూడా పేరు పేరు నా ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. పట్టణ తొగటవీర క్షత్రియ సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యమున ఈరోజు మన అమ్మవారి దగ్గర రావడం జరిగినది. ఎందువల్లంటే ఈ నెల 24 అమావాస్య రోజు గురువారం రోజున అమ్మవారు పుట్టినరోజు, శ్రీ చౌడేశ్వరి అమ్మవారు పుట్టినరోజు కార్యక్రమం ఘనంగా చేయాలని చెప్పేసి అని ఆ రోజు బోనాల కార్యక్రమం ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పేసి అని ఒక సంకల్పంతో శ్రీకారం చుట్టడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు ఉదయం శివానగరు, తిక్కస్వామిగుడి నగరు, మరలా పిఆర్టీ స్ట్రీటు, శాంతినగరు, చంద్రబాబు నగరు, దాదాపుగా 9 కట్టలు ఈరోజు అమ్మవారి కట్టలు అమ్మవారి దర్శనాలు జరగడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు చంద్రబాబు నగరు టు జ్యోతుల కమిటీ అమ్మవారి దగ్గరకు రావడం జరిగినది. ఈరోజు ఈ నెల 24 అమ్మవారు పుట్టినరోజు కార్యక్రమాన్ని మన కమిటీ వారు కూడా బాగా ఘనంగా చేస్తూ ఉన్నారు. కొన్ని కమిటీల వాళ్ళు చేయలేకుండా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళను కూడా 40 కమిటీల వాళ్ళు అందరూ కలిపి ఈ బోనాల కార్యక్రమం చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకోవడం జరిగినది. దాదాపుగా 25 కమిటీల జ్యోతుల అమ్మవారి దగ్గర బోనాల కార్యక్రమం చేస్తూ అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళు కలుపుకొని ఆ రోజు అంగరంగ వైభవంగా చేయాలని చెప్పేసి అని మన తొగటవీర క్షత్రియ సేవా సంఘ పట్టణ కమిటీ వారు అందరం కలిపి ప్రతి అమ్మవారిని తిరగడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. ఎందువల్లంటే మన ఆనవాయితీ ప్రకారంగా మన మహిళ పురుషులు అందరం కలిపి జ్యోతుల కార్యక్రమం ఏ విధంగా సక్సెస్ చేస్తూ ఉన్నామో అదేవిధంగా మహిళల ద్వారా కూడా ఆధ్యాత్మికంగా వాళ్ళని మనం చేసినందుకు చేయాలని చెప్పేసి అని ఒక సంకల్పంతో మహిళల ద్వారా కూడా బోనాల కార్యక్రమం చేసి మనం కూడా వాళ్ళని ప్రోత్సహిస్తే అమ్మవారు కృప అందరికీ అందాలని చెప్పేసి అని ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మన ప్రకృతి తల్లి మాదిరి, అలాంటి మనకు కూడా మనందరికీ కులదేవత, మన తొగటవీర క్షత్రియులందరికీ కులదేవత చౌడేశ్వరి అమ్మవారు కాబట్టి ఆ అమ్మవారికి ఈ నెల ఆషాఢ మాసం నెల అందరూ కూడా బోనాల కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరలా కూడా చివరి రోజు ఆషాఢ మాసంలో అమ్మవారికి అన్ని కట్టలు అమ్మవారి దర్శనాలు బోనాలు చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకొని మిమ్మల్ని అందరినీ కూడా మరీ మరీగా కోరుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని చెప్పేసి అని ఈ కోరుకుంటా ఉన్నాను. ఎందువల్లంటే ఈ అమ్మవారి ఆశీర్వాదము మన తొగటవీర క్షత్రియులకే కాకుండా ఇతర కులస్తులు అందరికీ, ధర్మవరం పట్టణ ప్రజలకు అందరికీ, అలాగే రాష్ట్ర ప్రజలకి, మన జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, దేశం ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అని, ఎటువంటి వాళ్ళంటే భారతదేశము రాబోయే రోజుల్లో నెంబర్ 1గా కావాలా, సుసంపన్నంగా ఉండాలా, ఎక్కడే కానీ యుద్ధాలు జరుపుకోకుండా శాంతియుతంగా ఉండాలని చెప్పేసి అని, పాడి వర్షాలు వచ్చి పాడి పంటలు బాగుండి, మన మగ్గాలు చేనేత కార్మికులు బాగుండి, వ్యాపారులు బాగుండి, దేశము సుఖ సంతోషాలతో శాంతియుతంగా ఉండాలని చెప్పేసి అని, ఆ అమ్మవారి కృప దేశ ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బాంధవులకు అందరికీ నమస్కారాలు. ఎందుకంటే టౌన్ కమిటీ వాళ్ళు ఈరోజు మా పిఆర్టీ స్ట్రీట్ చౌడేశ్వరి దేవాలయం దగ్గరికి వచ్చి ఈ బోనాల గురించి చర్చించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు బాగా చేయాలని ఈ సంవత్సరము ఆలోచన చేసినారు. ఆ ఆలోచన మా దగ్గరికి వచ్చారు. మేము కూడా ప్రతి ఇయరు ఈ బోనాల కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. ఈ పిఆర్టీలో డోర్ టు డోర్ అంతా పాంప్లెట్లు పంచి పబ్లిసిటీ చేసి బాగా చేస్తున్నాము. సుమారు 200-300 మంది మహిళలంతా వచ్చి బోనాలతో ఊరేగింపుగా దుర్గమ్మ గుడికి పోయి అక్కడి నుంచి మళ్ళా దేవస్థానంకి వచ్చి అక్కడ ప్రసాదం తీసుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఇంతకుముందు సొంతంగా చేస్తారు. ఇప్పుడు పెద్ద కమిటీ వాళ్ళు మాకు సపోర్ట్గా మేము మా భాగస్వామ్యంతో ఇంకా బాగా చేయాలని చెప్పినారు. అందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమం వాళ్ళ సహకారంతో జయప్రదం చేస్తామని కోరుకుంటున్నాము.
అభివృద్ధి కమిటీ చంద్రబాబు నగర్ ప్రతి జయంతికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈసారి కూడా బాగా వైభవపేతంగా అన్నదానం చేయాలనే సంకల్పంతో ఉన్నాము. దానికి గాను పెద్ద కమిటీ వాళ్ళు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారి నుంచి కూడా మాకు సహాయ సహకారాలు అందుతున్నాయి. కాబట్టి జయప్రదంగా అమ్మవారి కార్యక్రమం చేస్తాం.
ఎంతమంది కలుస్తారు?
ఎంతమంది కలుస్తారు? జనాల 2.5 మూటలు వండుతాం ఖచ్చితంగా.
2000 మంది జనాభా.
2000.